నీళ్ళు చల్లగా ఉన్నాయి. లోపల చేపలు అయితే చేపలు వచ్చి కొరుకుతాను.
కొరుకుతున్నాయి.
Hello friends, welcome back to our YouTube channel Team Dangal. ప్రస్తుతం మేమైతే ఆల్రెడీ maharashtra వచ్చినాం. maharashtra లాల్పేటలో ఉన్నాం. లాల్పేటలో మొదటి రోజు ఈరోజు మేమైతే మహాకాళి టెంపుల్కి వచ్చినాం. ఈ మహాంకాళి టెంపుల్ వచ్చేసి చాలా పురాతనమైనటువంటి టెంపుల్. ఇక్కడ నార్మల్గా డైలీ క్రౌడ్ ఉంటుంది. డైలీ రోజు రోజు వస్తారు ఇక్కడికి. కానీ ప్రత్యేకం ఏంటంటే ట్యూస్డే రోజు, ఎవ్రీ వీక్ ట్యూస్డే ఇక్కడ ఎక్కువ మంది ఉండడం జరుగుతుంది. టెంపుల్ హిస్టరీకి వస్తే టెంపుల్ ఏంటంటే 13th సెంచరీలో బిల్డ్ చేయడం జరిగింది. సో ఒక గోండే రాజు వాళ్ళ సన్నుకు బాగాలేకపోతే అప్పుడు వాళ్ళ వైఫ్ ఆ రాజుకు సేవలు చేస్తుండేది. సేవలు చేస్తున్నప్పుడు ఇక్కడ పక్కన ఒక జపరత్ నది అనేది ఉంటుంది. ఆ నదిలోని వాటరు తాగి ఆ నదిలోని వాటరు మొహం కడుక్కున్న తర్వాత అతనికి ఏంటంటే అతనికి ఉన్నటువంటి వ్యాధి ఏదైతే ట్యూమర్ వ్యాధి ఉందో ఆ ట్యూమర్ వ్యాధి క్యూర్ కావడం జరిగింది. క్యూర్ అయిన తర్వాత ఆయన నది పొంటి వెళ్తుండగా అక్కడ ఒక 5 ఏవైతే ఆవులు ఉంటాయో ఆ ఆవుల అడుగుజాడలు కనబడ్డాయి. ఆ అడుగుజాడలో అమ్మవారి ఏదైతే విగ్రహం ఉందో ఆ విగ్రహం కనబడడం జరిగింది. అప్పుడు ఆ రాజు ఏం చేసిండంటే ఇక్కడ ఈ టెంపుల్ అనేది మనకు బిల్డ్ చేయడం జరిగింది. సో అప్పటి నుండి ఈ టెంపుల్ అనేది చాలా ప్రాముఖ్యతను ఉంది. డైలీ ఎవరైతే భక్తులు వస్తున్నారో ఆ భక్తులకు ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. అందుకోసం మేము ఇప్పుడైతే ఈ టెంపుల్కు రావడం జరిగింది. ఈ టెంపుల్ లోపలికి ఇప్పటికి వెళ్తున్నాం. టెంపుల్ లోపల మీకు విజిట్ చేస్తాం. టెంపుల్ లోపల అయితే మనకు పర్మిషన్ ఉండదు, మీకు తెలుసు ఆల్రెడీ. టెంపుల్ లోపల విగ్రహం అయితే చూపించలేము. కాకపోతే టెంపుల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అండ్ టెంపుల్ ఎంట్రన్స్, టెంపుల్ పక్కన ఏదైనా నది ఉంది, ఆ నది కూడా మీకు ఎక్స్ప్లోర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని అయితే మీరు షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే లోపలికి వెళ్తాను. టూ ఎంట్రన్స్ లో ఒక పక్క హనుమాన్ టెంపుల్ ఉంటుంది, ఒక పక్క వేరే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. This side ఇటు సైడ్ గణేష్ టెంపుల్ ఉన్నది. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ మనకి అమ్మవారి టెంపుల్. ప్లేలో చూసినట్టయితే అమ్మవారు అట్లా గుహ లోపల అట్లా నిద్రిస్తున్నట్టు ఉంటది. అమ్మవారు ఇప్పుడే దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చినాం. మీరు ఈ బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఈ సైడ్ లో అంతా అంటే తల్లికి ఏమైతే మొక్కులు ఉంటాయో కోడి మొక్కులు, ఆ మొక్కులు ఇక్కడ చెల్లించుకుంటారు. అంటే మేకపోతులు లేదంటే కోళ్ళు ఇటు సైడ్ కట్ చేసుకుంటారు. మీరు ఈ సైడ్ చూసిందంటే టెంపుల్ సైడ్ చూసిందంటే ఎంతో పురాతనమైనది మీకు కనిపిస్తుంటది. ఇటు సైడ్ చూడండి, back side of the temple. ఈ సైడ్ చూస్తే చాలా పురాతనమైన టెంపుల్. మీకు చూస్తే అర్థమవుతుంది. అంటే అప్పుడు 13th సెంచరీలో కట్టినటువంటి టెంపుల్ కదా. సో చాలా ఓల్డ్ టెంపుల్ మనకైతే క్లియర్ కట్ గా కనిపిస్తుంది చూడండి.
సో ఇక్కడైతే మా వాళ్ళు అందరూ ఇక్కడ కూర్చున్నారు ఉడక తినడానికి. అంటే ఏ రోజు క్రౌడ్ ఎక్కువ ఉంటుంది బాబా ఇక్కడ?
మంగళవారం
ప్రతి
క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అండ్ మెయిన్ జాతర ఏదైతే ఉందో మహాకాళమ్మ జాతర, మీ Team Dangal ఫస్ట్ వీడియో తీసిన ఇల్లంతకుంట జాతర ఉంది కదా, ఆ జాతర అదే టైంలో ఇక్కడ జాతర సాగుతుంది.
ఎప్పుడు జరుగు? ఓకే,
రామనవారి తలవారు ఎప్పుడైతే అక్కడ అయితాయో సేమ్ మహాకాళమ్మ తలవారు కూడా అదే టైంలో అప్పుడే జాతర ఇక్కడ కూడా సాగుతుంది.
ఓన్లీ maharashtra నుండే వస్తారా లేదా ఓన్లీ maharashtra నుండే వస్తారా, చుట్టుపక్కల ఇంకా?
ఇక్కడ త్రూఅవుట్ ఇండియా నుంచి వస్తారు. అందరికన్నా ఎక్కువ భక్తులు ఇక్కడికి వచ్చే భక్తులు నాందేడ్ ఏరియా ఫుల్ భక్తులు వస్తారు ఇక్కడ.
ఓకే, తెలంగాణ నుండి కూడా బాగానే మంది, తెలంగాణ ఆంధ్ర నుండి కూడా బాగా మంది వస్తారు.
తెలంగాణ నుండి చాలా మంది చాలా మంది చాలా మంది.
సందీప్, నువ్వు ఫస్టా ఇక్కడికి వచ్చు?
అసలు చిన్నప్పటి నుంచి అసలు ఫస్ట్ టైం, ఇప్పటి నుంచి రావాల్సిందే, కానీ ఫస్ట్ టైం వచ్చిన. అసలు ఇంతవరకు రాలే, బల్లార్ష ఫస్ట్ టైం.
ఇప్పటి వరకు నువ్వు maharashtra వచ్చినావా? First time. ఎట్లా అనిపించింది టెంపుల్?
ప్రజెంట్ అయితే టెంపుల్ సూపర్ ఉంది. టెంపుల్ కింద అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నా. కింద అన్ని పైన దేవతలు చూస్తాం కదా, కింద అసలు నేను రోజుగా అసలు అది చూసి షాక్ అయిపోయినా.
బయట నుండి చూస్తే ఏంటంటే మన సైడ్ ఏంటంటే గుళ్ళు గోపురాలకు రంగులు ఉంటాయి. ప్లస్ మనకేంటంటే టెంపుల్ అంటే ఒక గోపురాల స్టైల్లో కడతారు. కానీ మీరు బయట నుండి చూస్తే ఏదో రేకులు వేసిన లోపల, కానీ అమ్మవారు లోపల ఉంటుంది మనకు. సో ఎందుకంటే ఇది పురాతనమైనటువంటి టెంపుల్ కాబట్టి దాన్ని అట్లే ఉంచాలని చెప్పేసి దాన్ని కలర్ వేయకుండా కూడా అట్లనే ఉంచుతున్నారు. దాన్ని ఏదన్నా ఎక్కడన్నా ప్యాచ్ వర్క్ ఉంటే ఆ ప్యాచ్ వర్క్ తప్ప మిగతాది ఏది చేంజ్ చేయకుండా అలానే ఉంచుతున్నారు. అంత దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ కొన్ని దండాలు తీసుకుందాం, మా వాళ్ళు గిఫ్ట్ తీసుకుంటారు. ఇక మన సైడ్ అయితే వీళ్ళను పెద్ద పనులు అంటారు. వీడైతే ఇక్కడ తుంబరం, ఇవి చిరుతలు వాయిస్తారు, డప్పు వాయిస్తాడు. సో మనది మహాకాళ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే టెంపుల్ రాజు కట్టిండో ఆ రాజు సమాధి దగ్గరికి వెళ్తాను. దాని తర్వాత ఏదైతే ఇప్పుడు నేను జట్పట్ నది అన్నామో ఆ నదిని చూస్తే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. చలో గాయ్స్ చలో. మనం ఇంతకుముందు చెప్పుకున్న ఏదైతే గోండే రాజు అని చెప్పుకున్నామో ఆ రాజు యొక్క కోట అంటే ఎంట్రన్స్. ఒకప్పుడు రాజు ఇటు పక్క అంతా ఆ రాజు పరిపాలించేవాడు. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఈ పక్క రాజుది సమాధి ఉంది, దాని పక్కనే శివుని టెంపుల్ ఉన్నది. సో అటు వెళ్ళి చూద్దాం మనం. ఈ పక్కకు చూసినట్లయితే ఇవి పైకి ఈ బురుజులు పైకి ఎక్కడానికి.
లోపల చూస్తే అయితే ఏం లేవు పైకి ఎక్కడానికి.
పైకి ఎక్కచ్చు.
అంకలేశ్వర్ టెంపుల్ అంటే శివ మందిర్. సో మనం ఏదైతే ఇంతకుముందు గోండేరాజు అని చెప్పేసి మనం మాట్లాడుకున్నామో, రాజుది 1000 years ago. So చుట్టూ చూసినట్టయితే చాలా పెద్ద ఉన్నది, చాలా పురాతనమైన కట్టడం. సో మీరు ముందుకు చూసినట్టయితే ఇది ఆ రాజు యొక్క సమాధి. ముందు అంతా మామూలుగా కోనేరులాగా ఉంది, ఈ పక్కన అన్ని బురుజులు కట్టారు. సో చాలా పురాతనమైనటువంటి, చాలా ఓల్డ్ బ్రో.
అవును, అది వందల 1000 సంవత్సరాలు మ్యాక్సిమం.
ఏంటిది బాబాయ్? కోనేరా? ఓకే ఠీకే. ఇది బాయ్ అన్నమాట. ఈ బావిలో వాటరు ఈ లోతుకున్నాయి మెట్లు, స్టెప్స్. బావి ఎంతవరకు అయితే ఉన్నదో అంత లోతుకు స్టెప్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఎంట్రన్స్ అట్లా ఉన్నాయి కానీ ఫుల్గా వాటర్ ఫిల్ అయినాయి కాబట్టి అటు నుండి దారి లేదు. సో ఈ వాటర్ ఈ పైన ఏదైతే ఉన్నదో పైకి తీసుకొని పోస్తే ఇందులోకి వెళ్ళొచ్చేది అనమాట. ఇక్కడ నుండి యూజ్ చేయడానికి ఈ బావిలో వాటర్ వాడేది. చూస్తే వాటర్ ఫ్రెష్గానే ఉన్నాయి, వాటర్ అయితే ఫ్రెష్ ఉన్నాయి.
చేపలు కూడా ఉన్నాయి కదా.
అబ్బా చల్లగా ఉన్నాయి నీళ్ళు, నీళ్ళు చల్లగా ఉన్నాయి. లోపల చేపలు అయితే చేపలు వచ్చి
కొరుకుతున్నాయి ఆల్రెడీ.
కొరుకుతాను.
కొరుకుతున్నాయి. ఫ్రీగా దాన్ని ఏమంటారు కదా, సూపర్.
చెప్తలేరు. దాన్ని ఏమంటారు కదా, ఫ్రీ.
పెడిక్యూరా? పెడిక్యూరేనా? బురకలు. ఇగో.
పెడిక్యూర్ మెడిక్యూర్ అయితే
వచ్చేది వచ్చేది జాగ్రత్త.
Fish pedicure manicure.
So ఇప్పుడు మేమైతే ఏదైతే రాజు వాళ్ళ బావి ఉన్నదో ఆ బావిలో దిగినాం. ఆ బావిలో కాళ్ళు పెట్టగానే మాకైతే మనకు మల్టీప్లెక్స్లో థియేటర్లలో ఉంటాయి కదా ఫిష్ పెడిక్యూర్. సో మాకైతే ఇగో ఫ్రీగా అవుతుంది. ఇగో అందరం పెట్టినాం. ఓ ఆగు అక్కడ చూడాలి బోచ్చడాన్ని నచ్చినాయి. ఆగో అబ్బా, అరే నువ్వు ఎందుకు మెసలిస్తున్నావు బాయ్? వచ్చిన వాటిని తిననీయవు. నువ్వు మెసలిస్తే పోతాయి మళ్ళా. ఇట్లా పెట్టు, ఇట్లా స్టడీగా పెట్టు, స్టడీగా పెడితే వచ్చి కొరుకుతానే మంచిగా.
మీరు చూస్తున్నది ఇప్పుడు ఇది యాక్చువల్లీ పాత బావి. ఈ బావిని వీళ్ళు వాటర్ కోసం యూజ్ చేసేవాళ్ళు. సో దీనికి రెండు ఎంట్రన్స్లు ఉంటాయి. ఒకటి ఇంతకుముందు అక్కడ వాళ్ళు పెడిక్యూర్ చేసుకున్నది చేపలతో, అదొక ఎంట్రన్స్. Then ఇటు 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 సైడ్ నుంచి ఒక ఎంట్రన్స్ ఉంటుంది. అంటే ఎండాకాలం చాలా లోపలికి నీళ్ళు పోయినప్పుడు ఆ ఎంట్రన్స్ నుండి యూజ్ చేస్తారు. ఆ మెట్లను యూజ్ చేసి ఈ వాటర్ యూజ్ చేసేది దీంట్లో నుండి. సో చాలా పురాతనమైనది. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మూట బావి ఈ ఈ ఈ సైడ్కు చూసుకుంటే పాత పద్ధతి, మీకు నీళ్లు పైకి తీసుకొచ్చే పద్ధతి. సో దీన్ని రాజులు ఇక్కడ దీన్ని చంద్రపూర్ను పరిపాలించిన రాజులు చాలా యూజ్ చేసేవాళ్ళు. సో యాక్చువల్లీ ఎంట్రన్స్ ఇది ఒకటి. ఇది వాటర్ ఫుల్ అయినాయి కాబట్టి సో ఈ ఎంట్రన్స్ను బంద్ చేయడం జరిగింది. వాటర్ ఫుల్ ఉన్నాయి, ఇక్కడ వరకు ఉన్నాయి వాటర్.
క్లోజ్ చేసేది.
సో అందుకని ఇది క్లోజ్ చేయడం జరిగింది యాక్చువల్లీ.
తాబేలు ఉంది, చిన్న తాబేలు, ఫిష్ ఫిష్ కొరమట.
అక్కడ ఫిష్ ఉంది. ఈ రెండు ఎంట్రన్స్లలో వాటర్ యూజ్ చేసేది వాళ్ళు. యాక్చువల్లీ హీరై ఎవరైతే రాణి ఉండెనో లాస్ట్ 1704 1704 సంవత్సరంలో దీన్ని రినోవేషన్ చేశారు వాళ్ళు. సో యాక్చువల్లీ ఇది చాలా పురాతనమైనది, 14వ 15వ శతాబ్దానికి సంబంధించిన ఈ కట్టడాలన్నీ కూడా. సో చంద్రపూర్ చుట్టూ ఇటువంటి ఈ గోడ చూస్తున్నారు కదా, ఇటువంటి ఈ గోడ చంద్రపూర్ చుట్టూ ఉంటుంది అన్నట్టు. అంటే ఒక రాజు, ఈ రాజు పరిపాలించే రాజ్యం ఇది అప్పుడు. ఇటువంటి గోడ నాలుగు, అంటే చంద్రపూర్ చుట్టూ ఉండి చుట్టూ ఎంట్రన్స్లు 4 ఎంట్రన్స్లు ఉన్నాయి, బిగ్ ఎంట్రన్స్. దాంట్లో ఇప్పుడు మనం ఇంతకుముందు అక్కడ చూసింది అంచలేశ్వర్ గేట్ అని, ఇట్లా జట్పురా గేట్, అంచలేశ్వర్ గేట్, పఠాన్పురా గేట్, ఇట్లా ఈ 4 దిక్కులో 4 గేట్లు ఉంటాయి సిటీకి మొత్తం. సో ఎవరు రావాలన్నప్పుడు రాజు పర్మిషన్ కావాలి ఆ గేట్ ఓపెన్ చేయడానికి, రైట్? సో అట్లా వాళ్ళు బయట మాకు జర్పట్ నది అని ఉంటుంది.
ఇదేంది బాబాయ్?
ఇంతకుముందు కుమార్ చెప్పినట్టు ఒక హిస్టోరికల్ అది. దీని వాటర్ తాగే ఆ రాజు కొడుకు అంటే క్యూర్ అయిపోయిండు. సో అంత పవిత్రమైన ఆ ప్లేస్ ఉండే, బట్ ఇప్పుడు అంత పవిత్రంగా లేదు నది. <laughs> ఓకే,
ఏదైతే జట్పట్ నది అని చెప్పేసి అన్నామో ఇదే నది. ఇప్పుడైతే చాలా పవిత్రంగా ఉండేది, కానీ ఇప్పుడైతే కొంచెం మొత్తం డేంజర్గానే ఉన్నది.
ఇలా
మీరు ముందు చూసినట్లయితే నది కనబడుతుంది. మొత్తం చెత్త గట్టిగా అయినట్టున్నది, చెత్త గట్టిగా అయినట్టున్నది అంటాను.
డ్రైనేజ్ వాటర్
ఇక మొత్తం ఈసారి అంటే రాను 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 వ్యవస్థ డ్రైనేజీలో వ్యవస్థ అయ్యేసరికి అన్ని నదుల్లోనే వాగుల్లోనే కదా, అంతే అది పరిస్థితి.
అంతే వ్యవస్థ.
అందుకే ఇట్లా ఉంది అంతే.
సో ఇక్కడ నుండి అయితే మనం ఇక నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్దాం.